ఈ రాష్ట్రంలో అన్ని ధరలు నియంత్రించాలా, ధరలు తగ్గాలంటే ప్రధానంగా డీజిల్ పెట్రోల్ పైన ఉన్నటువంటి సుంకం తగ్గాలా అని చెప్పి అనేక సభలో నువ్వు ఊకదాటిగా మాట్లాడావు. 9 నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి. నువ్వు బార్డరింగ్ కాన్స్టిట్యున్సీలో ఉండవు, నీది కుప్పం. ఒక పక్క కర్ణాటక వస్తుంది, ఒక పక్క తమిళనాడు వస్తుంది. మరి తమిళనాడులో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, కర్ణాటకలో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, నీ నియోజకవర్గంలో నీ కుప్పంలో ఎంత రేటు ఉంది ఒకసారి ఆలోచన చేసుకో. 8 రూపాయల నుంచి 10 రూపాయలు వ్యత్యాసం. నువ్వు కూర్చొని మాట్లాడావు ఆ రోజు, జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారు, అధిక పన్నులు వేస్తున్నారని చెప్పి తగ్గిస్తానని చెప్పావు. మరి ఎక్కడ తగ్గించినావని చెప్పి నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇంకొకటి నేను సూటిగా నిన్ను ప్రశ్నిస్తున్నా నేను, ఈ యొక్క అధిక పన్ను పెట్రోల్ ప్రోడక్ట్స్ పైన, పెట్రోలియం ప్రోడక్ట్స్ పైన వేసినటువంటి అదనపు పన్ను నువ్వు 2014, 2019 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వేసింటి కాదా? ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తానని చెప్పావు, నాకు అభివృద్ధి ఎక్కడా కనపడడంలే. మిగతా అన్నీ పక్కన పెట్టండి, మన కడప జిల్లాకు వస్తాం, మన కడప జిల్లాకే వస్తాం. ఈ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు GNSS project, GNSS to HNSS link ప్రాజెక్టులు ఈ ప్రధానమైనటువంటి పనులు. దాదాపు 5,000 కోట్లతో GNSS to HNS link up ఉండింది. దాదాపు 2-3 వేల కోట్లతో GNSS project పూర్తి కావాల్సి వచ్చింది. గడిచిన 9 నెలల నుంచి ఒక్క రాగినయా పైసా పనైనా ఈ యొక్క కాంట్రాక్టర్లు కానీ ఈ పనులు జరుగుతున్నాయా చంద్రబాబు నాయుడు గారు? నేను అడుగుతున్నా, GNSS పనులు ఏమైనా జరుగుతున్నాయా? GNSS HNS link project ఏమైనా జరుగుతూ ఉందా? ఎవరు బాధ్యత దీనికి? మరి ఆ రోజు కూర్చున్నాం, కడపకు ఉక్కు కర్మాగారం రావాలా, కడప ఉక్కు మా హక్కు అని చెప్పి మేమందరం కూడా పోరాటం చేశాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వం తరబైతే కష్టం అని చెప్పేసి జిందాల్ వాళ్ళను తీసుకొని వచ్చి జిందాల్ వాళ్ళతో ఈరోజు ప్రారంభోత్సవం చేశాం మనం ఇక్కడటువంటి కడపలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. ఏమైపోయింది ఆ ప్రాజెక్టు? కడపలో జరగాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం ఈరోజు ఏమి జరుగుతూ ఉంది, ఎందుకు డిలే జరుగుతూ ఉంది? దీనికి సమాధానం ఎవరిస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విద్య వైద్య విద్య, మెడికల్ ఎడ్యుకేషన్ అంటే అన్ని రాష్ట్రాలు పోటీపడి మాకు సీట్లు కావాలా, మాకు సీట్లు కావాలా, మా ప్రజలకు మరికొంది ఇంతమందిని డాక్టర్లు చేయాలని చెప్పేసి పోటీ పడుతూ ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి 750 మెడికల్ సీట్లు ఉప్పనంగా నాకు వద్దని చెప్పి రాసిచ్చినటువంటి ఘనత నీది కాదా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రానికి నువ్వు ద్రోహం చేసావా లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏమన్నా మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఓవైపు, మన చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఒకవైపు ఈనాడు, ఒకవైపు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విధ్వంసం అంట. ఏందయ్యా విధ్వంసం? ఎవరు చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం? అధికారంలోకి వచ్చి 9 నెలలు అయిపోయింది. ఈ 9 నెలల్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక్క కార్యక్రమం, మీకు ధైర్యం ఉంటే ఈ కార్యక్రమం మేము పూర్తి చేస్తాం, ఈ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పండి.
Please subscribe dot news.